అందరికీ నమస్తే అండి. నేను మీ నాసర్ శంకర్, సింగపురం పంచాయతీ, శ్రీకాకుళం రూరల్ janasena. విషయానికి వస్తే నిన్న ధర్మాన ప్రసాద్ గారి సామాజిక వర్గంలో చెందిన ఒక నాయకుడు గూడెం గ్రామంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థికి అంటే కొన్ని మాటలు అంటే కొన్ని విమర్శిస్తూ మాట్లాడడం జరిగింది. నిజానికి అవి నిజాల అబద్ధాలు ఒకసారి మాట్లాడుకుందాం. మీరు ఒక మాట అన్నారు దీంట్లో, ధర్మాన ప్రసాద్ గారి గుమ్మానికి గూడెం ప్రజలు ఎక్కలేదా, లేకపోతే ఈ నియోజకవర్గం ప్రజలు ఎక్కనోళ్ళే ఎవరూ లేరనేసి. నిజానికి ఎమ్మెల్యే అభ్యర్థి అంటే ఏంటో ముందు తెలుసుకోండి, ఎమ్మెల్యే అంటే ఏంటో తెలుసుకోండి. మిమ్మల్ని ఓటేసి గెలిపించిన నాయకుడు గెలిపి గెలిపించిన ఓటరు మీ ఇంటి గుమ్మం మీ మీ ఇంటి గుమ్మం దగ్గరికి రావడం కాదండి, మీరు వాటర్ గుమ్మం దగ్గరికి వెళ్ళి అయ్యా మీ సమస్యలు ఏంటైనా ఉన్నాయా అని తెలుసుకోవాలి. ఓట్లు అడిగేటప్పుడు వచ్చే మీరు ఓ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా తిరిగి తిరిగారా? ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తిరగలేదు కదా. ఈ ఐదు సంవత్సరాలు గుర్తురాని ప్రజలు ఇప్పుడు గుర్తుకొచ్చేస్తున్నారా మీకు? నెక్స్ట్ సెటిల్మెంట్లు, అవతల ప్రజెంట్ ఎన్డీఏ కూటమి నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి సెటిల్మెంట్లు చేసుకునే రకం, సెటిల్మెంట్లు చేస్తాడు ఆయన, అది ఇది అన్నారు. సెటిల్మెంట్లు చేస్తుంది ఎవరో తెలీదా గురూజీ? నేను మీతో పాటు ఒక సెటిల్మెంట్ కూర్చొని గుర్తుందా? సెటిల్మెంట్లు కూర్చునేది ఎవరో మనకి తెలుసు. మనం మనం తప్పు చేస్తూ ఎదుటోడికి విమర్శించడం కరెక్ట్ కాదు. వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో మైకొట్టుకొని మాట్లాడుతున్న నాయకుడికి నేను అంటున్నా, సెటిల్మెంట్లు సెటిల్మెంట్ బ్యాచ్, పేటీఎం బ్యాచ్ మనది, అర్థమైందా? అవతల ఎన్డీఏ కూటమిని విమర్శించడానికి మనకు రైట్ లేదు. అందులోనూ ఎవరైతే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారో ఆ అభ్యర్థికి, ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థికి వేలెట్టి చూపించడానికి లేదు మీకు. ముందు మనం సక్రమ సక్రమంగా ఉండి మనం చక్కగా ఉంటే ఎదుటికి వేలెట్టి చూపించవచ్చు. నెక్స్ట్ ఏంటి, ఏంటిదే మన పట్టా పాస్బుక్ల మీద, తర్వాత మనం అప్లై చేసుకునే క్యాస్ట్ సర్టిఫికెట్ల మీద, తర్వాత ఏమంటారు అది నేటివిటీ సర్టిఫికెట్ల మీద జగన్ గారి బొమ్మ ఉంటే తప్పేంటి అని చెప్పి ఒక ఎగ్జాంపుల్ మళ్ళీ గాంధీ గారితో పోల్చి చూపించినారు. గాంధీ గారు ఎక్కడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడండి? గాంధీ గారితో పోలుస్తారు ఏంటండి బాబు? గాంధీ గారు పరువు తీయకండి దయచేసి.
జగన్ జగన్ గారి ఫోటో ఎందుకు పెట్టాలని నాకు అర్థం కాదు. భూమి మాది, మా భూమి మా మా పట్టా పాస్బుక్ల మీద మా ఫోటోలు పెట్టుకోవాలా, లేదంటే ఈ ఈ రాష్ట్ర రాజముద్ర అనేది ఉంటుంది కదా, అది పెట్టాలా? మిగిలిన రాష్ట్రాలు అలాగే పెట్టుకొని తిరుగుతుంటారా ఏంటి? అలానే పెట్టుకొని తిరుగుతుంటారా? పక్క రాష్ట్రమే తీసుకోండి, మొన్నటి వరకు టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండేది, ఇప్పుడు కాంగ్రెస్ ఉంది. వాళ్ళు ఫోటోలు వేసుకొని తిరుగుతుంటారా ఏంటి? పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయిందండి బాబు మీది. గాంధీ గారికి మీకు పోలికేంటండి బాబు మరిన్ను. మళ్ళీ గట్టిగా మాట్లాడితే మా చెవిలో పూలు పెడుతుంటారు వచ్చి. అన్నీ అబద్ధపు మాటలు చెప్పకూడదండి బాబు ఎప్పుడు. మేము అది చేసాం అది చేసాం ఇది చేసాం అని చెప్తారు. ఓ అంటే అంటే పూడిక తీతలు మేమే తీయించినాం, రెండు వేల మూడు తర్వాతే వాటర్ లైన్లు ఇచ్చినాం, అది ఇది రెండు వేల నాలుగులో ధర్మప్రసాద్ గారు వచ్చిన తర్వాత అని చెప్తుంటారు. ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేశారు స్వామి అని అడుగుతున్నాం మేము. ఎవడని చెప్తుండా? చెప్పడం వీటి మీద మాట్లాడం మనం. ఈ ఐదు సంవత్సరాల్లో చేసింది ఏంటి లేదు కదా. ఫోన్ రెండు వేల నాలుగు తర్వాత ఆయన అప్పుడు కాంగ్రెస్లో ఉన్నారు. నాకు తెలిసి ఆయన హయాంలోనే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్ట్ అని మన ఉత్తరాంధ్రకి ఒక ప్రాజెక్ట్ని అనౌన్స్ చేశారు. ఆ ప్రాజెక్టు రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా దాని మీద మాట్లాడినారా ధర్మాన ప్రసాద్ గారు? మాట్లాడలేదు. అట్లీస్ట్ ఇంతవరకు దాని మీద ప్రస్థానం కూడా లేదు అసెంబ్లీలో. భూతు పురాణాలు మాట్లాడుకోమంటే ఓ కోకొల్లలుగా మాట్లాడుకుంటారు ఇష్టం వచ్చినట్టుగా. యాస భాషలు మారితే సరిపోదండి బాబు. యాస భాషలు మార్చి ఓట్లాడడం కాదండి బాబు. కొంచెం పని చేయండి. మీ ఇళ్ళ చుట్టూ ప్రజలు తిరగడం కాదండి, మీరు ప్రజల చుట్టూ తిరగాలండి. ప్రజానాయకుడు అంటే ప్రజల్లో ఉండే వ్యక్తిని ప్రజానాయకుడు అంటారండి. గెలిచిన తర్వాత ఇంటి దగ్గర ఉండి, లేకపోతే ఆఫీస్లో ఉండి, లేకపోతే వేరే వేరే చోట్లలో ఉండే వాళ్ళని నాయకులు అనరు. గుర్తుపెట్టుకోండి. మీరు విమర్శిస్తే నేను ఖచ్చితంగా నేను విమర్శించాల్సి వస్తుంది. మీరు చేసింది చెప్పుకొని ఓట్లు అడుక్కోండి, తప్పులేదు. మీరు చేసిందే తప్పేయండి, ఎదుటోడికి ఏటి చూపించడం పద్ధతి కాదు, కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. గుర్తుపెట్టుకోండి. ఉంటా.